అన్ని సామాజిక వర్గాలు అన్ని స్థాయిలో ఉన్న సమస్యలు డిమాండ్ 23 నామినేషన్ వేస్తున్నాం.
News 2020 news channel.
175 అసెంబ్లీకి నామినేషన్ వేస్తున్నాం. తెలంగాణలో ఉన్న దాదాపు 17 పార్లమెంట్కి కూడా మేము నామినేషన్ వేసి చాలా పెద్ద ఎత్తున ఈ దేశ పౌర సమాజానికి రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అని నినాదం ఇస్తుంది. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. ఒడిస్సా, మన ఆంధ్రప్రదేశ్ ఒడిస్సాలో కూడా బరంపూర్, అదేవిధంగా 2-3 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు కూడా మా పార్టీ ఇక్కడ కూడా డిస్ట్రిక్ట్స్ యూనిట్లు పనిచేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ మేము ఈ రాష్ట్రానికి 2% ఉన్న కులాలు పరిపాలిస్తున్నాయని గమనించండి. వాళ్ళ జనాభా రెండు పార్టీలో ఉంటే మా అయితే మూడో పార్టీ ఉండొచ్చేమో, తోట పార్టీ. 2% జనాభా లేని కులాలు ఈ ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నాయి. అది చాలా చాలా అన్యాయం. అది మెజారిటీ 90% ఉన్న ప్రజల్ని బాధితులుగా చేసి, ఓటర్లుగా చేసి, అది వైఎస్ఆర్ అయినా తెలుగుదేశం పార్టీ అయినా మరొకరైనా 2% కులాల పార్టీ 90% ప్రజల్ని పరిపాలించడం అంటే ఎంత అన్యాయం అది. అందువల్ల మేము ఏమంటున్నామంటే ఈ ఆంధ్రప్రదేశ్లో 2024 సాధారణ ఎన్నికల్లో ఇక చాలునైనా దళిత జాతులే ముఖ్యమంత్రి కావాలి. ఇక మీరు ఎన్ని శాతం పక్కన పెట్టండి, ఇవి చేశారు మా కర్మ వదలండి. 2% ఉన్న మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం సామాజిక అన్యాయం, అన్సోషల్ జస్టిస్. కాబట్టి 90% ప్రజలున్న దళిత బహుజన జాతులే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. అది ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, మైనార్టీలైనా దళిత బహుజన జాతులు ముఖ్యమంత్రులు అవ్వడం ద్వారా మాత్రమే మన సమస్యలు పరిష్కారం అవుతాయి, రాజ్యాంగం రక్షించుకోగలుగుతాం. పార్లమెంట్లో, అసెంబ్లీలో పెద్ద ఎత్తున పీడిత ప్రజల యొక్క సామాజిక సమస్యలు, దీన సమస్యలు, జీవన సమస్యలు, అన్ని రకాల సమస్యల పరిష్కారం దొరుకుతాయి. పొలిటికల్ పవర్ సాధన ద్వారానే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి మెజారిటీ దళిత బహుజన ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయి తప్ప జగన్ వస్తే, బాబు వస్తే, పవన్ వస్తే నాటకాలన్నీ కాదు. వీళ్ళంతా ఆర్ఎస్ఎస్ ఏజెంట్లు, నరేంద్ర మోడీ పాలేరు. ఇది క్లియర్. కాబట్టి వీళ్ళు నాటకాలు చూడండి, పార్లమెంట్లో అన్ని కూడా నాటకాలు చేస్తున్నారు. మొత్తానికి మెజారిటీ ప్రజల్ని వాళ్ళ రాజకీయ పబ్బం కోసం, వాళ్ళ రాజకీయంగా వాళ్ళ మీద ఉన్న కేసులు, ఆర్థిక నేరాలు, భయంకరమైన కేసులు తప్పించుకోవడం కోసం ఏమంటే మొత్తం ఈ రాష్ట్ర భవిష్యత్తుని మన రోడ్డుపాలు చేసి మేము రాజ్యాంగం తీసేస్తాము, మీ కర్మ మీరు ఏం చేసుకోండి అని డైరెక్ట్గా ప్రకటిస్తుంటే సిగ్గు లేక మన నాయకులు అందరూ పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం చాలా దారుణం, అది చాలా అన్యాయం. కాబట్టి మేము దళిత బహుజన పార్టీగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో 175 అసెంబ్లీ సీట్లు మేము నామినేషన్ వేస్తున్నాం. ఇప్పటికే ఉత్తరాంధ్ర కానీ, కోస్తా జిల్లాలు కానీ, పులివెందుల్లో నామినేషన్ వేస్తున్నాం. కుప్పంలో చంద్రబాబు మీద నామినేషన్ వేస్తాం. ఇప్పటికే పిఠాపురంలో మా పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ అట్లా పవన్ మీద కూడా నామినేషన్ వేస్తున్నాం.